tirupati జిల్లాలో నాటు బాంబుల కలకలం చోటు చేసుకుంది. పాకాల మండలం మణిపిరెడ్డిపల్లిలో ఓ ఇంటిలో ఇరవై ఆరు నాటు బాంబులను పోలీసులు గుర్తించారు. నాటు బాంబులు స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అడవి పందుల కోసం నాటు బాంబులు తయారు చేసినట్లు నిందితులు తెలిపారు. పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పెట్టేసి ఇదే ప్లేట్ ఇదిగా ఇది
రెండు చేసిన రెండు
రెండు దాంట్లో ఉన్నాయా? ఓకే ఓకే.
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి
సార్ కాడ పట్టించేదా?
పరకాడ పెట్టేసి ఇదే ప్లేట్ ఇదిగా ఇది
సార్ కాడ
రెండు చేసి రెండు దాంట్లో ఉన్నాయా?
రెండు.
ఓకే ఓకే.
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి.
మణిపురెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారు?
అడవి పందులు సార్. పందులు సార్.
ఏం పని చేస్తున్నావు?
పందులు మేపుతాం సార్.
ఏ ఊరు?
మణిపురెడ్డి మణిపురెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేపుతాం.
తొందరగా ఉంటారా? ఎక్కడ?
ఈయన గేట్ కానీ
ఎన్ని ఉన్నాయి భూములు?
సార్.
బాంబులు ఏడివి?
బాగుంది మేము
మీరే చూస్తారా? ఏడా?
కానీ.
ఇంటికన్నా? ఎన్ని ఉన్నాయి అవి?
ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. tirupati జిల్లాలో నాటు బాంబుల కలకలం చోటు చేసుకుంది. పాకాల మండలం మణిపిరెడ్డిపల్లిలోని ఓ ఇంటిలో ఇరవై ఆరు నాటు బాంబులను పోలీసులు గుర్తించారు. నాటు బాంబులు స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అడవి పందుల కోసం నాటు బాంబులు తయారు చేసినట్లుగా నిందితులు తెలిపారు. ఇక పాకాల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సునీత, tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండపంలో నాటు బాంబులు కలకలం రేపాయి. ఇక్కడ పాకాల మండలం మునిపిరెడ్డి పల్లిలో ఓ ఇంట్లో నాటు బాంబులు ఉందన్న సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. స్థానిక విద్యుత్ సబ్ స్టేషన్ పక్కన ఉన్న ఈ ఇంట్లో ఇరవై ఆరు నాటు బాంబులను పోలీసులు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే నాటు బాంబులు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఆ నిందితులు ఎవరైతే బాబు, గజేంద్ర అనే ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. వీళ్ళు ఎప్పటి నుంచి నాటు బాంబులు తయారు చేస్తున్నారు, వాటిని ఎందుకు వినియోగిస్తున్నారు అన్న ఆరా అయితే తీస్తున్నారు. అయితే నిందితులు మాత్రం తాము అడవి పందులను పట్టుకునేందుకు ఈ నాటు బాంబులు తయారు చేస్తున్నట్లుగా, చాలా కాలంగా తాము ఈ వృత్తిలో ఉన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు. అయితే పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పాకాల పోలీసులు ఇప్పటికే కేసు కూడా నమోదు చేశారు. గతంలోనూ చంద్రగిరి నియోజకవర్గంతో పాటు ఇటు తిరుపతిలోనూ కూడా నాటు బాంబులు కలకలం రేపాయి. గతంలో ఏకంగా స్విమ్స్ ఆవరణలోనే నాటు బాంబు తిని అక్కడ ఒక కుక్క కూడా చనిపోయిన ఘటన కూడా పెద్ద ఎత్తున దుమారం అయితే రేపిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళంతా నాటు బాంబులు కేవలం జంతువులు, వన్యమృగాలను పట్టుకునే దానికి వాటిని చంపి వాటి మాంసం కోసం చేస్తున్నారా, లేకపోతే ఇంకా ఇంకా ఇతరత్ర ఏమన్నా సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు కూడా వీటిని ఉపయోగిస్తున్నారా అనేది పోలీసుల విచారణలో అయితే తేలాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద నాటు బాంబులు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళ వెనకాల ఇంకా ఎవరైనా నిందితులు ఉన్నారా, వాళ్ళు ఏమన్నా బాంబులు తయారు చేస్తున్నారా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. Sunitha.
Right Varma, thank you.